రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన, అదేవిధంగా ప్రియతమ నేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ, తప్పుడు విమర్శలు చేస్తూ ప్రజలలో పలచన చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందువల్లనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేస్తున్నటువంటి తప్పుడు విమర్శలను ప్రజలకు వివరించి చెప్పడం కోసం ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వ సారథిగా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేసేటువంటి క్రమంలో ఇప్పటికే దాదాపు ఎనభై శాతం అమలు చేయడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో పూర్తి స్థాయిలో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి రాష్ట్ర ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నేను అధికారంలోకి వస్తే అవ్వాతాతలకు, వితంతువులైనటువంటి ఆడబిడ్డలకు మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తాను పెన్షన్ ఇస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలుగా ఉన్నటువంటి పెన్షన్ను మూడు వేల రూపాయలు పెంచడానికి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఇలా విడు నాలుగు విడతలుగా ఐదు సంవత్సరాలకు మూడు వేల రూపాయలకు పెంచడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అవ్వాతాతలకు, వితంతువులైనటువంటి అక్కా చెల్లెమ్మలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి సారథిగా మొదటి నెలలోనే ఇచ్చిన హామీని నెరవేరుస్తూ అవ్వా తాతులకు, వికలాంగులైనటువంటి అన్నా తమ్ముళ్లకు, అదే అదేవిధంగా వితంతువులైనటువంటి అక్కా చెల్లెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి అండగా నిలిచినటువంటి పరిస్థితిని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తించవలసిందిగా నేను చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. అదేవిధంగా నేను అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిరుద్యోగులను మోసగించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి సారథిగా సారథి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నిరుద్యోగ యువకుల ఆశలను నెరవేర్చేటువంటి క్రమంలో ఈరోజు ముందడుగు వేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకం గుర్తించవలసిందిగా నేను చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో ట్రాక్టర్ ఇసుక ఏడు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలకు ప్రజలకు లభించింది. పెరిగిన ఇసుక ఇసుక ధరల వల్ల భవన నిర్మాణ రంగం స్తంభించిపోయి భవన నిర్మాణ రంగంపై ఆధారపడి జీవించేటువంటి యాభై లక్షల మంది కార్మికులకు ఉపాధి లేక, భార్య బిడ్డలను పోషించుకునేటువంటి వీలు లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రంలో మనం అందరం చూడడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి సారథిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయలుగా ఉన్నటువంటి ట్రాక్టర్ ఇసుక ధరను రెండు వేల ఐదు వందల రూపాయలకు తగ్గించి ఈరోజు అతి తక్కువ ధరలోనే ఈరోజు ప్రజలకు ఇసుక లభించే విధంగా చేసి భవన నిర్మాణ రంగం పరుగులు పెట్టే విధంగా చేసి ఈరోజు భవన నిర్మాణ రంగంపై ఆధారపడి జీవిస్తున్నటువంటి యాభై లక్షల మంది కార్మిక కుటుంబాలకు ఉపాధి లభించే విధంగా చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో భవన నిర్మాణ రంగంపై ఆధారపడి జీవిస్తున్నటువంటి కార్మిక సోదరులందరూ కూడా గుర్తించవలసిందిగా నేను చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. అదేవిధంగా నేను అధికారంలోకి వస్తే ప్రతి ఏటా పోలీస్ ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్క ఉద్యోగ పోలీసు ఉద్యోగం కూడా భర్తీ చేయలేదనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా నిలిచిపోయినటువంటి పోలీసు ఉద్యోగాల ప్రక్రియను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలో అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి సారథైనటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు పోలీసు ఉద్యోగాల భర్తీకి శ్రీకారం చుట్టి నిరుద్యోగ యువతకు ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి క్రమంలో ముందడుగు వేసిన విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులు ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. వైసీపీ నాయకులు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో అడ్డగోలు విధానాలు అవలంబించి విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచి ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారం మోపి ప్రజలను అనేక కష్టాలకు గురి చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయనను అనుసరించినటువంటి విధానాల వల్ల ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారం పడబోతా ఉంది అని చెప్పేసి తెలిసి ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారం మోపడం సమంజసం కాదు అని ఆలోచించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు పద్నా ఒక వెయ్యి నాలుగు వందల అరవై కోట్ల రూపాయల్ని విద్యుత్ శాఖకు ప్రభుత్వం ద్వారా చెల్లించి ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారం మోపకుండా చూసినటువంటి ఒక గొప్ప నాయకుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజానీకమందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చి తాతల ముత్తాతల కాలం నుండి కూడా ఎకరము, రెండెకరాలు, మూడెకరాలు, ఐదెకరాల పొలాన్ని, తమకున్నటువంటి పొలాన్ని, తాత ముత్తాతల నుండి సంక్రమించినటువంటి పొలాన్ని సాగు చేసుకొని జీవిస్తున్నటువంటి క్రమంలో నిరుపేద రైతుల భూములు కాజేయడం కోసం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చి రైతులకు వాళ్ళ భూమి పంట పొలాలపైననే వాళ్ళకు హక్కు లేకుండా చేసినటువంటి ఒక దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిల్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకు అందరికీ కూడా వారి సాగు భూమి పైన వారికే హక్కు కల్పించి వారి భూ హక్కులను పరిరక్షించినటువంటి ఒక గొప్ప నాయకుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నేను అధికారంలోకి వస్తే రాజధానిని తరలించబోను అని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చినటువంటి రైతుల కడుపు కొడుతూ వాళ్ళకు అన్యాయం చేస్తూ నేను ఏకైక రాజధానిగా అమరావతిని అంగీకరించబోను, నేను మూడు రాజధానులు ఏర్పాటు చేయబోతా ఉన్నాను అని చెప్పేసి ప్రగల్భాలు పలికి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి, రాష్ట్రంలో పెట్టుబడులు పరిశ్రమలు రాకుండా చేసి, రాష్ట్రాన్ని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని ఆర్థిక అప్పుల్లో కూరుకుపోయే విధంగా చేసినటువంటి ఒక అసమర్థుడు, చేతగాని దద్దమ్మ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని గుర్తించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో రా ఎన్డీఏ కూటమి సారథిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు తన ఎనిమిది నెలల కాలంలోనే నాలుగు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసు రాష్ట్రానికి తీసుకొని వచ్చి, అనేక పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని ఆర్థికంగా గట్టెక్కించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకురావడం ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి క్రమంలో ఈరోజు నారా లోకేష్ గారు, అదేవిధంగా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు పారిశ్రామిక పరిశ్రమల శాఖ మంత్రివర్యులు టీజీ భరత్ గారు ఈరోజు ముందుకెళ్తా ఉన్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజానీకమందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. ఇన్ని విధాలుగా ప్రజలకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారి నాయుడు గారిని ఈరోజు విమర్శించడానికి మీకు ఏ విధంగా మనసు వస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రజానీకం తరఫున, ఈ రాష్ట్ర రైతాంగం తరఫున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవ్వాతాతల తరఫున, ఈ రాష్ట్రంలో పింఛన్లు తీసుకుంటున్నటువంటి వితంతువులైనటువంటి మా అక్కా చెల్లెళ్ళ తరఫున, నిరుద్యోగ యువత తరఫున జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా వైసీపీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మాట వెళ్తే విలువలు మరిచి సభ్యతా సంస్కారం లేకుండా వెంటుగా కూడా పీక్కోలేరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా, రాజకీయాలంటే ఎంతో హుందాగా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు హుందాతనం లేదు, ప్రజలంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు.
మీరు ఒక ఫ్రాక్షనిస్టు మైండ్ సెట్తో గతంలో నుండి కూడా ఈ రోజు వరకు కూడా అదే రాజకీయాలు చేస్తూ ఉన్నారు. కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఒక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిభాషను అనుసరిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే మాట్లాడుతారో విధ్వంసకర రాజకీయాలను ప్రోత్సహిస్తూ మాట్లా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే మాట్లాడతారో, సభ్యతా సంస్కారం మర్చిపోయి ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారో, ఈరోజు కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ నాయకుడు గుడ్డలు కూడా తీసి కొడతారు లోకేష్ బాబు గారిని అని చెప్పేసి మాట్లాడడం చాలా ఆవేదన కలిగించేటువంటి విషయం. వై జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అదేవిధంగా వైసీపీ నాయకులకు కానీ మేము ఒకటే విన్నపం చేస్తూ ఉన్నాం. రాజకీయ రంగంలో ఉన్నటువంటి ఏ నాయకుడైనా కూడా ప్రజాస్వామ్య వ్యవస్థకు, భారతీయ చట్టాలకు, ప్రజలకు లోబడుతూ సభ్యతా సంస్కారాలతో నీతి నిజాయితీగా రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా వైసీపీ నాయకులు కానీ వాడుతున్నటువంటి భాష, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానం, వారు గతంలో అనుసరించినటువంటి పద్ధతులను చూసి రాష్ట్రంలో రాజకీయం అంటేనే అసహించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ కారణంగానే why not one seventy five అన్నటువంటి వై జగ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చెప్పుతో కొట్టినట్టుగా కొట్టి పదకొండు సీట్లకు పరిమితం చేసినటువంటి విషయాన్ని రా మీరు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ మర్చిపోకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఓటమి వల్ల రావాల్సింది ఆక్రోశం కాదు జగన్మోహన్ రెడ్డి గారు, ఓటమి వల్ల రావాల్సింది ఆవేశం కాదు జగన్మోహన్ రెడ్డి గారు, పరివర్తన రావాలి. ఎందుకు రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించారనేటువంటి అంతర్మథనం మొదలవ్వాలి. ఎందుకు రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కల్పించినటువంటి రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేలోగా కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి ఘోరమైన ఓటమిని చవి చూపించారు ఎందుకు అనేటువంటి ఒక అంతర్మథనం మీలో ప్రారంభమవ్వాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీలో అంతర్మథనం అనేది రావడం లేదు. మీరు ఎంతవరకు ఉన్నా ఎంటికలు కూడా పీక్కోలేరు. మేము why TDP కార్యకర్తలను కానీ టీడీపీ నాయకులను కానీ ఎవరిని కూడా వదిలిపెట్టబోము, అంతు చూస్తాము అనే విధంగా బెదిరింపు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఒక ఫ్రాక్షనిజం మైండ్ సెట్ని మీరు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ దయచేసి నువ్వు మీరు ఇవి మానుకోవాలి. లేకపోతే రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా త్వరలోనే జరగబోయేటువంటి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కావచ్చు, మిమ్మల్ని మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలిపేసి ప్రజలు మీకు రాజకీయ సమాధి కడతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కేవలం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు అనేటువంటి ఒక కారణం చేత విశాఖపట్నానికి చెందినటువంటి నలంద కిషోర్ గారిని కరోనా విజృంభిస్తున్నటువంటి వేళ మీ ఆధీనంలో ఆ రోజు సి పనిచేసినటువంటి సిఐడి అధికారులు కర్నూలుకు తీసుకొని వచ్చి ఆయన కరోనా పాజిటివ్ అయ్యి చనిపోయే విధంగా చేసినటువంటి విషయాన్ని మీరు గుర్తించాల్సినటువంటి ఉంది అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఒక పోస్టును షేర్ చేశారనేటువంటి ఒక కారణం చేత డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు రంగనాయకమ్మ పైన మీరు తప్పుడు కేసులు పెట్టి వేధించినటువంటి పరిస్థితిని మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మీరు పాదయాత్ర చేపడితే రా ఆనాటి ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మీ పాదయాత్రకు పూర్తి స్థాయి పోలీసు భద్రత కల్పించి ఎక్కడ కూడా మీ పాదయాత్రకు ఆటంకం కలగకుండా సహకరించినటువంటి విషయాన్ని మర్చిపోయి మా ప్రియ యువనేత నారా లోకేష్ బాబు గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్రకు అడుగడుగునా అడ్డంకులు సృష్టించినటువంటి ఒక మూర్ఖుడివి, దౌర్జన్యకారుడివి, నియంతవు నువ్వు అన్నటువంటి విషయాన్ని ఈరోజు మర్చిపోయి మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఎవ్వరు కూడా ఏ ఒక్క వైసీపీ కార్యకర్తను నాయకుల్ని వేధించకున్నా ఈరోజు వేధిస్తున్నారు అని కట్టుకథలు అల్లుతా ఉన్నారు. వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా టీడీపీ కార్యకర్తలను, టీడీపీ నాయకులను మీ అంతు చూస్తాము అని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇవి మానుకోవాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రియతమ నేత తెలు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు అధికారంలో ఉన్నా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమే పనిచేశారే తప్ప తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం, తెలుగుదేశం పార్టీ రాజకీయ ప్రయోజనాల కోసం ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాలను, అదేవిధంగా ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి నీవు విభజన హామీలు నెరవేర్చలేకపోయావు. కేంద్ర ప్రభుత్వం ద్వారా విభజన విభజన హామీలను సాధించలేకపోయావు. మీరు ఈరోజు చంద్రబాబు గారిని విమర్శిస్తా ఉన్నారు. పోలవరం నిర్మించలేకపోయారు, రాష్ట్రదానికి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు, పెట్టుబడులు రాకుండా చేశారు, పరిశ్రమలను తన్ని వెళ్ళగొట్టారు, లక్షల కోట్ల అప్పు చేసి ప్రజలపైన భారం మోపారు. మీరు ఈరోజు మీ తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం, మీ చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం, రాష్ట్ర ప్రజల దృష్టిని మరల్చడం కోసం చంద్రబాబు గారి పైన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన తప్పుడు విమర్శలు చేయడం, తప్పుడు ఆరోపణలు చేయడం సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక విధ్వంస రాజకీయ నాయకుడు ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో కొనసాగడానికి వీలు లేదు. ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా వైసీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తీవ్రమైన ఘోరమైనటువంటి ఓటమి చవి చూపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాజకీయ సమాధి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేయగలిగిన నాడే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నా పేరు Daruru James, Kurnool parliament Telugu Desam party S C cell అధ్యక్షులు మరియు మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్.